రోడ్డు మీద పెట్టేశాడు అందరిని తీసుకొచ్చి. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? బడ్డీని అసలు ఉండడానికి కూడా లేకుండా చేశారు. మూసి మూడగనకన్నా మా పొట్టల మీద మేము అప్పులు ఓడుకొని, సప్పులు ఓడుకొని, ఫైనాన్స్లు ఓడుకొని, ఇప్పుడు ఆ ఫైనాన్స్లు అన్ని ఎవరు తీరుస్తాడు? ఆయన వచ్చి చెప్తాడా? ఉరి తీసా ఒక ఖైదీకైనా ఉరి శిక్ష ఉంటది, అంతకన్నా చాలా దారుణమైన శిక్ష చేస్తాడు మాకు చంద్రబాబు నాయుడు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో మీ బడ్డీల జోలికి వచ్చారు.
బడ్డీ జోలికి ఎవరు రాలేదండి, చాలా మేలు చేశాడు. కరోనా టైంలో ఎంత వ్యాపారం చేశాం కానీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు కూడా మాకు కొట్టి జోలికి ఎవరు రాలేదు. ఈ ఇతను రాగానే రోజు టార్చరే, రోజు భయమే. భయపడితే ఎన్ని రోజులండి మేము రోడ్డు మీద బతకాలి? మేము ఆంధ్రప్రదేశ్లో పుట్టలేదా? మేము ఆంధ్రప్రదేశ్లో బతకూడదా? ఓటే
జగన్మోహన్ రెడ్డి ఉన్న మా కొట్లు ఎంత ధ్వంసం
ఏ జనమైతే ఓట్లడిగి గెలిపించుకున్నారో అదే పేదల మీద ఇప్పుడు కడుపు మీద కొడుతున్నారు దెబ్బ. ఈ దెబ్బ కనుక కడుపు మీద కొడితే ఇది ఎప్పటికైనా పెద్దదవుతుంది ఉద్యమం. ఒక్క ఎమ్మెల్యేలు లేరు, ఒక్క కార్పొరేటర్ లేరు, ఎవ్వరూ లేరు. ఏం చేస్తున్నారు ప్రభుత్వం? ఏం చేస్తుందండి చెప్పండి? ప్రభుత్వం ఏం చేస్తుంది?
మీరు ఎంతకాలంగా ఉంటారమ్మా ఇక్కడ?
3 సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ.
జీవీఎంసీ ట్యాక్స్ ఏది ఉందా?
ఊళ్ళో కట్టి జీవీఎంసీకి డబ్బులు కడుతున్నాము, అన్ని కడుతున్నామండి.
ఆ.
మా అబ్బాయికి ఉద్యోగం లేక
మా అబ్బాయి సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని బ్యాంక్ లోన్ తీసుకొచ్చి పెట్టుకున్నామండి మేము.
సదరం సర్టిఫికేట్ కూడా
మమ్మల్ని ఎలా కుసరి పెడుతున్నారు?